Kshetra News స్వాగతం. Vijayawada T D P parliament M P Kesineni Sivanath చిన్నికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అలాగే రాష్ట్ర మంత్రివర్యులు కొల్లు రవీంద్రకి, సెంట్రల్ నియోజకవర్గం ఎమ్మెల్యే బోండా ఉమాకి శుభాకాంక్షలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ లేడీ టైగర్ యలగల నూకానమ్మ యాదవ్ ఆధ్వర్యంలో జరిగినది అని తెలియజేశారు. సెంట్రల్ నియోజకవర్గంలో కష్టపడి పనిచేసిన బీసీ మహిళలకు, బీసీ నాయకులకు న్యాయం చేయమని ఈ సందర్భంగా బోండా ఉమాకి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విజయవాడ నగర బీసీ అధ్యక్షులు కనిశెట్టి లక్ష్మణరావు, నగర ఉపాధ్యాయులు తమ్మిన దుర్గారావు, బీసీ నాయకులు అమర్ బాబు, బీసీ నాయకులు గుడెల రాజన్న, నందిగామ నియోజకవర్గం బీసీ అధ్యక్షులు గువ్వల సత్యనారాయణ, నాగశ్రీను, తోటకూర సూర్యనారాయణ, యాభై మంది మహిళలు, యాభై మంది నాయకులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారని మీడియా ద్వారా తెలియజేశారు.
మేము నందిగామా, మీరు ఇక్కడ వాళ్ళేనా? నందిగామా. మా ఫోటోలు పంపెళ్ళాం కాబట్టి
స్కాన్ చేసి కూడా
బయట స్కాన్ చేస్తే.
టెలిగ్రామ్.
అరే బాగా
అదే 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 ఫోన్ వేస్తున్నాం చూడు అప్పుడు.
మీడియాలో చేస్తాడు, తీస్తే గోపి లేరు. తర్వాత అమరయ్య గారు నాలుగో వార్డు కౌన్సిలర్ గారు, తోటకూర సూర్యనారాయణ గారు పద్దెనిమిదో వార్డు కౌన్సిలర్ గారు, ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ పర్లేదు. అందరికీ నమస్కారం నమస్కారం. ముందుగా Kshetra News వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాజన్న బ్రదర్ ఎప్పుడు కూడా మా తెలుగుదేశం పార్టీ కానీ అలాగే తెలుగుదేశం పార్టీలో బీసీల కార్యక్రమాలు ఎక్కువ కవర్ చేయడంలో మంచి ప్రాధాన్యత పోషిస్తారు. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్ర చరిత్రలోనే, ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఒక హైకోర్టు పీపీ పదవి ఇవ్వడం మొట్టమొదటిసారి. ఇది చాలా శుభ శుభసూచకం. ఎందుకంటే ఇంతవరకు పీపీ గవర్నమెంట్ పీపీ ఇచ్చినటువంటి ఏ రాజకీయ పార్టీ లేదు బీసీలకి. మేము దీన్ని చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జిగా, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా మా టీం అందరి తరపున, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీసీల తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సామాజిక న్యాయం పాటించడంలో మరొక్కసారి తన మంచితనాన్ని రుజువు చేసుకున్నారు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. మొన్న మంత్రివర్గ విస్తరణలో కానీ, ఈరోజు తర్వాత అనేక మంది ఎమ్మెల్యేలుగా అనేక నామినేట్ పదవుల్లో అవకాశం కల్పించడం కానీ, గతంలో తెలుగుదేశం పార్టీ బీసీలకి పెద్ద పెద్దపీట వేయడం కానీ, అన్ని విషయాల్లో కూడా సామాజిక న్యాయం పాటించింది. మేమందరం కూడా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఇదే ఒరవడిని ఇదే ఒరవడిని ఎల్లవేళలా ఇదే ఒరవడితో ముందుకెళ్లాలని ఆశిస్తున్నాం. ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వం, అలాగే మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమం అనేది జోడెద్దుల బండి మీద నడుస్తుంది. చాలా చక్కగా ఒక ఐదు సంతకాలు మొట్టమొదటిసారి పెట్టారు. ముఖ్యంగా వృద్ధులు, వితంతువులు, వికలాంగుల పెన్షన్ మీద ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారం సంతకం పెట్టారు. అలాగే మెగా డిఎస్సి కానీ, అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ, తర్వాత అన్నా క్యాంటీన్లు పునః పునర్ప్రారంభించబోవడం కానీ, వీటన్నిటి తర్వాత ఉద్యోగాల కల్పన కానీ, వీటన్నిటి మీద దృష్టి పెట్టారు. అలాగే ఫ్రీ ఇసుక ఫ్రీ ఇసుక వల్ల అనేక మంది పేద బడుగు బలహీన వర్గాలకి, నిమ్న వర్గాలకి పని కలుగుతూ పని కల్పించడం కానీ, అనేక మంది ఇప్పటి వరకు ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కట్టుకోవడం కానీ, పేదవారందరూ కూడా ఇప్పటి వరకు వలసపోయిన వారందరూ కూడా రిటర్న్ వస్తున్నారు. ఫ్రీ ఇసుక వల్ల అనేక మందికి కూలి దొరుకుతుంది. అన్నా క్యాంటీన్ వల్ల అన్నం పెట్టేటటువంటి అన్నదాత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ వర్గాలు నిన్నటి వరకు వలసపోయినటువంటి వ్యక్తులు అక్కడ భోజనం చేసి హాయిగా ఉంటారు. ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ లీడర్స్ అంతా, అలాగే ఇన్ఛార్జెస్ అంతా కూడా తలా కొంత అమౌంట్ వేసుకుని భోజనం ఏర్పాటు చేపించారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది. ఇదే ఒరవడిని ఎల్లవేళ కొనసాగించాలి. ఆంధ్రప్రదేశ్లో పెను మార్పులు రాబోతున్నాయి, ఉద్యోగాల వెల్లువ రాబోతుంది, పారిశ్రామిక విప్లవం రాబోతుంది, పరిశ్రమల వేట జరుగుతుంది, అలాగే పెట్టుబడులు వెల్లువ వస్తుంది. చక్కగా అన్ని వర్గాల ప్రజలు బాగుంటారు, సుఖంగా ఉంటారు. ఇదే ఒరవడి కొనసాగుతుందని, కొనసాగిస్తారని చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే కూటమి ప్రభుత్వాన్ని కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బీజేపీ పార్టీ కానీ, జనసేన అధినేత అయినటువంటి మన ఉప ముఖ్యమంత్రి వర్యులు కానీ చాలా చక్కగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కోసం నీతి, ధర్మం, న్యాయం పాటించి అందరూ కలిసి కూటమిగా ఒక్కటై రావడాన ఈ ఆంధ్రప్రదేశ్లో మంచి చేయడం కోసం, ఒక మంచి జరగడం కోసం అందరూ ఏకమై వచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జిగా ఎప్పుడు కూడా కూటమికి మా మద్దతు ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా Kshetra News వారికి ధన్యవాదాలు. మరి ఈరోజు మా ఎంపీ అయినటువంటి కేశినేని చిన్ని గారికి ఈ యొక్క పుట్టినరోజుకి మా బీసీ సంఘం తరఫున విజయవాడ వచ్చి పార్లమెంట్ సభ్యుల వారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఇప్పుడు మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి అని మనం కూటమి తరఫున బీజేపీ, జనసేన, తెలుగుదేశం తరఫున మనం గెలిచి ఉన్నాము. అయితే బీసీల పార్టీ కూటమి పార్టీ. మరి ఈరోజు అనేక సంఘాలుగా ఉండి మన తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని ఈరోజు అభివృద్ధి పదంలో పోవటానికి కూటమి ముందుకు వెళ్తుంది. ఈరోజు మనం కులాల కుల సంఘాల వారికి అందరికీ కార్పొరేషన్ చైర్మన్లు గాను డైరెక్టర్లు గాను ముందుండి మేము నడిపిస్తామని చెప్పి బాబు గారు చెప్పడం, బాబు గారు ఈరోజు దానికి రేపు పది రోజుల్లో అన్ని కమిటీలకి చైర్మన్లు వేయటం జరుగుతుంది. మరి యొక్క మాట తప్పని మడమ తప్పనటువంటి చంద్రబాబు గారికి ముందుగా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం బీసీ సంఘం తరఫున. మరి అనేక సమస్యలు ఉన్నా మరి బీసీలకి ముందుగా ఆరు సిక్స్ సిక్స్ పథకాలు పెట్టి మరి ముందున్నాయి. అదొకటి డీసీ మన ఉపాధ్యాయులకి ఉద్యోగాలు ఇవ్వటం ఇవ్వటం అనేది ముందుగా సంతకం పెట్టారు. అట్లాగే ఉచిత బస్సు ఉచిత బస్సు మహిళలకి ఇవ్వడం జరుగుతుంది. మరి అట్లాగే పెన్షన్లు రెండు మూడు వేల నుండి నాలుగు వేల పెన్షన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఇవన్నీ మన కూటమి తరపున చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుగా మన తెలుగుదేశం పార్టీ తెలియజేస్తూ చేస్తుంది కాబట్టి మన జన జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు పూర్తి సహకారాలు ఇస్తున్నారు కాబట్టి మరి వారికి మోడీ గారికి కానీ, పవన్ గారికి కానీ, చంద్రబాబు గారికి కానీ మన బీసీ సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అనేక సమ అనేక సమస్యలపై కూడా పోరాడి పోరాడినటువంటి అందరికీ మరి మన పార్టీ మరి ముందుండి మనల్ని ఎన్నుముక చేస్తుందని చెప్పి ఉద్దేశంతో మేము పార్టీ పరంగా పార్టీ పరంగా బీసీ సంఘాలు అన్నీ కూడా పార్టీకి పనిచేశాం. తప్పనిసరిగా మన బీసీలకి ముందుండి ఉండి ముందు అనేక పెద్దపీట వేస్తారని చెప్పేసి కోరుకుంటూ మరి అందరికీ నమస్కారం తెలియజేస్తూ ధన్యవాదాలు చేసుకుంటూ.